హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే తాటికాయలకు వచ్చాం అందరం. కానీ చెట్టు ఎక్కాలంటే అందరు భయపడుతున్నారు, తాటి చెట్లు ఉంటాయని. మనకు చెట్టు ఎక్కడం రాదులే, ఎక్కేవాళ్ళం ఒకప్పుడు, కానీ ఇంక ఇప్పుడు ఎక్కం. ఎట్టంటే కింద పడితే మళ్ళీ దెబ్బలు తగిలినాయి అనుకో చాలా ఇబ్బంది అవుద్ది. అందుకని మనం తాటికాయలు కొట్టేవాడిని ఒకరిని తీసుకొచ్చాం. కానీ వాడు ఆ చెట్టు మీద ఉన్నాడు. అది ఒక కాయ విసిరేసాడు వాడు, పోయి తీసుకొద్దాం. అదిగో తాటికాయ ఒకటి విసిరేసాడు. ఉన్న కాయలు కూడా చాలా ఉన్నాయి. అన్నీ కాయలు మొత్తం కోసేద్దాం.